OG cinema బెనిఫిట్ షో తొలి టికెట్ వేలంపాటకు విచ్చేసినటువంటి మీడియా పాత్రికేయులు మొత్తానికి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, సో ఈ యొక్క పండగ సీజన్ ఎంటర్ అయిపోయింది. పండగ సీజన్ అంటేనే ఇంట్లో పండగలు అనుకుంటుంటాం, కానీ సినిమా థియేటర్లో కూడా పండగ వాతావరణం కొనసాగుతుంది. అంతకంటే ముఖ్యంగా మరి ముఖ్యంగా మన పవర్ స్టార్ అంటేనే అభిమానానికి, అలాగే ఆప్యాయతకు, ఆదరణకు పెట్టింది పేరు. సో అలాంటి జనసేన సైనికులందరికీ కూడా పండగ దినోత్సవం రాబోతుంది. ఈ సెప్టెంబర్ 25వ తారీఖున OG సినిమా మన థియేటర్లో సందడి చేయబోతుంది. సో ఈ సందర్భంగా బెనిఫిట్ షోకి సంబంధించి తొలి టికెట్ వేలంపాట జరగడం జరిగింది. మన చౌటుప్పల్లో ఆ యొక్క వేలంపాట నేను పాల్పంచుకోవడం జరిగింది. సో 1,29,999 అనేటటువంటి మ్యాజిక్ ఫిగర్ ఈ యొక్క అమౌంట్ గాను మన పరమేష్ గారి యొక్క తొలి టికెట్ సొంతం చేసుకోవడం జరిగింది. సో నాకు తెలిసినంత వరకు ఎక్కడా లేనంత అద్భుతమైనటువంటి ఈ యొక్క వేలంపాట అమౌంట్ని, ఈ యొక్క వేలంపాట అమౌంట్ స్థాయితో పాటుగా ఆ యొక్క సినిమా స్థాయిని, అలాగే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానాన్ని కూడా వారు చాటించుకోవడం జరిగింది. సో 1,29,999 రూపాయలకు గాను పరమేష్ గారి యొక్క టికెట్ దక్కించుకున్నారు. కంగ్రాచులేషన్స్ పరమేష్ గారు. ఏ విధంగా అయితే ఈ టికెట్ అలా వేలంపాట ధరను అలా అమాంతం ఆశాంతం పెరిగిపోతూ వచ్చిందో, అలాగే మన OG cinema collections కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర అలా పెరుగుతూ, సో తీసినటువంటి డైరెక్టర్కి, ఇన్వెస్ట్ చేసినటువంటి ప్రొడ్యూసర్స్కి, సో అంతకంటే ముఖ్యంగా మరి ముఖ్యంగా స్టార్లకి స్టార్డమ్ తీసుకొచ్చేటటువంటి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని తన ఖాతాలో వేసుకునే విధంగా ఈ OG movie ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, all the best, wishing all the success to OG whole cast and crew. And once again అందరికీ కూడా బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు.
ఓకే.
₹1,116. మొదటి టికెట్ ₹1,116.
हाईएस्ट रिकॉर्ड तेलुगु स्टेट्स में अपना।
అందరికీ ఒక శుభవార్త ఏంటంటే, తెలుగు రాష్ట్రాలలో, బెంగళూరు తెలుగు రాష్ట్రాలలో మన యొక్క టికెట్ అత్యధిక మొదటి టికెట్ వేలంపాటలో కొనసాగడం జరిగింది.
Thank you. Congratulations once again Paramesh గారు.
ఈ యొక్క టికెట్ ని 1,29,000 టికెట్ ని ముఖ్య అతిథులు వచ్చినటువంటి వినోద్ గారు అందజేస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టాల్సిన కోరుతున్నాం గట్టిగా.
బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు.
బాబులకే బాబు. ₹1,29,099.